ఉదయాన్నే ఒక గ్లాసు వేడి నీటిలో చిటికెడు ఉప్పు కలిపి తాగితే ఆరోగ్యానికి మంచిదని వైద్యులు సూచించారు. ఉప్పులో అయోడిన్ ఉంటుంది. ఇది శరీరానికి చాలా మంచిది. రోజంతా హైడ్రేటెడ్ గా ఉంటారు. గ్యాస్, మలబద్ధకం, అజీర్తి సమస్యలు కూడా తగ్గుతాయి. పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి పెరిగి పేగుల్లో మలినాలు, వ్యర్థాలు బయటికి పోతాయి. ఊపిరితిత్తులు, శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. బ్రెయిన్ తో పాటు థైరాయిడ్ గ్రంథి యాక్టివ్ గా పనిచేస్తుంది. వేసవిలో ఎండలకు నీరసంగా, అలసటగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఒక గ్లాస్ నీటిలో చిటికెడు ఉప్పు కలిపి తాగితే ఉపశమనం కలుగుతుంది. ఉప్పులో లవణాలు, పోషకాలు ఉంటాయి. గోరువెచ్చని ఉప్పు నీరు చర్మ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచుతుంది. ఎండలో పనిచేసేవారు తరచూ చిటికెడు ఉప్పు కలిపిన నీరు తాగడం వల్ల బాడీలో ఎలక్ట్రోలైట్స్ తగ్గకుండా ఉంటాయి. ఉప్పులో ఉండే సోడియం, పొటాషియం, క్లోరైడ్ల వల్ల కండరాలు, నాడీ కణాలు పనితీరు మెరుగ్గా ఉంటుంది. ఎగ్జిమా, సోరియాసిస్ వంటి సమస్యలున్న వారు ఉప్పు నీరు తాగడం చాలా మంచిది. ఇన్ఫ్లమేషన్ తగ్గి దురద, దద్దుర్లు కంట్రోల్ అవుతాయి.
Hello everyone, I'm Doctor Harish. నేను శ్రావణి హాస్పిటల్స్ కూకట్పల్లి బ్రాంచ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. మీరు చూస్తున్నారు వే టు న్యూస్ ఆరోగ్యమస్తు. నా కామన్గా అందరికీ ఇచ్చే రెగ్యులర్ హెల్త్ చెకప్ టిప్స్ ఏంటంటే, బాగా ఎక్కువగా మంచినీరు తీసుకోవడం. Keep yourself more hydrated. At least four to five liters per day is the best recommended water level for every human being. Thank you.